ఇక మొదలెడదామా?
Welcome to Mee Trader Telugu. ముందుగా బడ్జెట్లో మనకు కావాల్సిన ముఖ్య అంశాలు. ఎప్పట్లానే మరోసారి నిరుత్సాహపరిచిన మన finance minister options and futures మీద ఎస్టీటీని పెంచింది. ఫ్యూచర్స్పై zero point zero two percent నుంచి జీరో పాయింట్ జీరో ఫైవ్ వరకు పెంచారు. ఆప్షన్స్ మీద zero point one zero percent నుంచి జీరో పాయింట్ వన్ ఫైవ్ పర్సెంట్కి పెంచారు. ఇన్ సింపుల్, ఫ్యూచర్స్లో ఒకప్పుడు త్రీ థౌజండ్ ఎస్టీటీ పే చేస్తే ఇప్పుడు డైరెక్ట్గా ఎయిట్ థౌజండ్ పే చేయాల్సి వస్తుంది. ఆప్షన్స్లో ఒక ట్రేడ్కి ఎయిటీ రూపీస్ ఎస్టీటీ పే చేస్తే ఇప్పుడు వన్ టెన్ రూపీస్ పే చేయాల్సి వస్తుంది. ఇది ఎందుకు పెంచారు అంటే స్పెక్యులేటివ్ మార్కెట్ కదా, సో మధ్యతరగతి వాళ్ళని కాపాడడానికి అని నొక్కి వక్కాడించిన ఫినాన్స్ మినిస్టర్. ఇంతకీ దీని మీద మీ అభిప్రాయం ఏంటి? ఎస్టీటీ పెంచడం వల్ల మీరు ట్రేడింగ్ మానేస్తారా? కామెంట్ చేయండి. ఇప్పుడు ఈరోజు ట్రేడ్ డీటెయిల్స్కి వద్దాం. ఈరోజు మార్నింగ్ నిఫ్టీ న్యూట్రల్గా ఓపెన్ అయింది. ఈరోజు మార్నింగ్ నేను నిఫ్టీలో ఒక ట్రేడ్ తీసుకున్నాను. Twenty four thousand eight hundred సిఈని around one thirty nine rupees దగ్గరగా బై చేశాను. Four fifty five quantity buy చేశాను. నేను ఆ ట్రేడ్లో సెవెంటీ థౌసండ్ క్యాపిటల్ పెట్టాను. నేను ట్రేడ్ తీసుకున్న టైంలో market around twenty four thousand seven sixty points దగ్గరగా ఉంది. అండ్ ఈ రోజు నేను ఎందుకు సిఈ ట్రేడ్కి వెళ్ళాను అంటే, అఫ్ కోర్స్ నిన్న మార్కెట్ బడ్జెట్ ఎఫెక్ట్ వల్ల ఫాల్ అయింది. అండ్ ఈరోజు రివర్సల్ అవుతుంది అనుకున్నాను. అండ్ ఈరోజు మార్నింగ్ నేను పీసీఆర్ చెక్ చేసినప్పుడు జీరో పాయింట్ ఫోర్ ఎయిట్ ఉంది. నేను యూజువల్గా zero point five to zero point six or zero point seven ఉంటే నేను నెగిటివ్ అని కన్సిడర్ చేస్తాను. బిలో జీరో పాయింట్ ఫైవ్ ఉంటే పాజిటివ్ లానే కన్సిడర్ చేస్తాను. సో ఆ వ్యూలో నేను ఈరోజు సిఈ ట్రేడ్ తీసుకున్నాను. నాకు ప్రాఫిట్ వచ్చింది, around thirteen thousand profit exit అయిపోయి ఈరోజు నా ట్రేడింగ్ అలా కంప్లీట్ అయింది. ఇంతకీ మీరు ప్రాఫిట్ బుక్ చేశారా, లాస్ బుక్ చేశారా? కామెంట్ చేయండి. సో నేను ఎవ్రీ సాటర్డే ఆర్ సండే నేను ఒక ఆప్షన్ బయింగ్ గురించి ఒక వీడియో పోస్ట్ చేస్తాను అన్నాను కదా. సో నాకు అది నిన్న నేను పోస్ట్ చేయలేదు. సో ఈ వీడియోలోనే కంటిన్యూ చేసేస్తాను. సో ఫస్ట్ మనకు ఉండేవి ఆప్షన్ బయింగ్లో two things, C E, P E. Market పెరుగుతుంది అనుకుంటే సిఈ, మార్కెట్ పడుతుంది అనుకుంటే పిఈ. ఆప్షన్ బయింగ్లో మోస్ట్ బెస్ట్ థింగ్ ఏంటంటే రిస్క్ లిమిటెడ్. మనం ఒక ప్రీమియం హండ్రెడ్ రూపీస్ దగ్గర ఉన్న ప్రీమియంని బై చేస్తే హండ్రెడ్ రూపీస్కి, సో ఒక థౌజండ్ క్వాంటిటీ బై చేస్తే మ్యాక్సిమం జీరో అయిపోతుంది. So risk one lakh. So మనం ఎంతైతే పెడతామో ఆ ట్రేడ్లో అదే మన మ్యాక్సిమం రిస్క్, అంతకన్నా రిస్క్ ఉండదు.
అండ్ మోస్ట్ బ్యూటిఫుల్ థింగ్ ఏంటంటే తక్కువ క్యాపిటల్తో ఆప్షన్ బయింగ్ చేయొచ్చు. సెల్లింగ్ అలా కాదు, సెల్లింగ్కి హ్యూజ్ క్యాపిటల్ అవసరం అవుతుంది, బట్ బయింగ్కి తక్కువ క్యాపిటల్ ఎనఫ్. ఆప్షన్ బయింగ్లో మార్కెట్ పెరుగుతుంటే సిఈ తీసుకుంటాం, పడుతుంటే పీఈ తీసుకుంటాం. సో పెరుగుతుందా పడుతుందా అని తెలుసుకోవడానికి టూ మెనీ ఇండికేటర్స్ ఉంటాయి, టూ మెనీ డిఫరెంట్ ఫ్యాక్టర్స్ ఉంటాయి. సో ఆ ఫ్యాక్టర్స్లో నేను మోస్ట్లీ యూజ్ చేసేది పీసీఆర్. సో ఫస్ట్ దాని గురించి మాట్లాడదాం. P C R is nothing but put call ratio. P C R calculate చేసేది సెల్లర్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో. సో టోటల్ పుట్ ఓఐ అంటే మార్కెట్ని పెంచాలనుకుంటున్న వాళ్ళు, టోటల్ కాల్ ఓఐ అంటే మార్కెట్ని పడేయాలనుకుంటున్న వాళ్ళు. సో ఎప్పుడు మనం సెల్లర్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో చేస్తాం దీన్ని, పీసీఆర్ని ఎప్పుడు సెల్లర్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో చూస్తాం. సో పుట్ ఓఐ అంటే పెంచే వాళ్ళని, కాల్ ఓఐ అంటే మార్కెట్ని పడేయాల పడేయాలి అనుకునే వాళ్ళు. P C R between zero point eight to one point five వరకు ఉంటే మార్కెట్ పెరుగుతుందని, అప్ సైడే ఉంటుందని. అండ్ అబోవ్ వన్ ఉంటే అసలు ఇంకా చాలా స్ట్రాంగ్గా మార్కెట్ పెరుగుతుంది, it's completely bullish market అని అర్థం. But above one point five ఉంటే మార్కెట్ పడుతుందని బేరిష్ మార్కెట్గా కన్సిడర్ చేస్తాం. In the same way P C R between zero point five to zero point seven వరకు ఉంటే బేరిష్ మార్కెట్గా కన్సిడర్ చేస్తాం. బిలో జీరో పాయింట్ ఫైవ్ ఉంటే మళ్ళీ బుల్లిష్ మార్కెట్గా కన్సిడర్ చేస్తాం. అండ్ ఆప్షన్ చైన్లో చూస్తే మనకి ఎక్కడ స్ట్రెంగ్త్ ఉంది, ఎటు సైడ్ ఉంది, సెల్లింగ్ ప్రెషర్ ఉందా, అటు I mean మార్కెట్ని పడేయాలనుకుంటున్నారా పెంచాలనుకుంటున్నారా అని ఒక క్లారిటీ వస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఈరోజు ఆప్షన్ చైన్ చూస్తే నిఫ్టీలో ట్వంటీ ఫైవ్ థౌజండ్ దగ్గర చాలా స్ట్రాంగ్గా అక్కడి నుంచి మార్కెట్ని పెంచాలనుకుంటున్నారు. అండ్ ఇటు చూస్తే twenty five thousand two hundred దగ్గర అక్కడి నుంచే మార్కెట్ పడేయాలనుకుంటున్నారు. ట్వంటీ ఫైవ్ థౌసండ్ దగ్గర పుట్ ఓఐ ఎక్కువ ఉంది and twenty five thousand two hundred దగ్గర కాల్ ఓఐ ఎక్కువ ఉంది. సో పీసీఆర్ మనకి డైరెక్షన్కి హెల్ప్ చేస్తుంది, but P C R can be changed so quickly, చాలా క్విక్గా మారిపోతుంది పీసీఆర్. సెల్లర్స్ వాళ్ళు పెంచాలనుకున్నప్పుడు, వారు పడేయాలనుకున్నప్పుడు దాని మీద పీసీఆర్ డిపెండ్ అవుతుంది, చాలా క్విక్గా మారిపోతుంది పీసీఆర్. సో కంప్లీట్గా పీసీఆర్ మీద డిపెండ్ అవ్వద్దు, but P C R helps a lot.
Thank you. మీరు చూసింది కొంతే, చూడబోయేది ఇంకెంతో. అందుకే సబ్స్క్రైబ్ చేసుకోండి.